ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
ఇంద్రకీలాద్రి దసరా ఉత్సవాల ఏర్పాట్లు అత్యున్నత ప్రమాణాలతో ఉండాలి అని జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీశ తెలియజేశారు. భక్తులకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేయండి. ఏర్పాట్లలో నిర్లక్ష్యం కనిపిస్తే ఇంజనీరింగ్ అధికారులదే బాధ్యత. ఆకస్మిక తనిఖీల్లో అధికారులకు దిశానిర్దేశం చేసిన జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ. 4 గంటల పాటు ఇంద్రకీలాద్రిపై అణువణువూ పరిశీలించిన కలెక్టర్. సంస్కృతి సాంప్రదాయాలు ఔన్నత్యం వెల్లి విరిసేలా, భక్తిభావం ఉప్పొంగేలా దసరా ఉత్సవాల ఏర్పాట్లు ఉండాలని కలెక్టర్ శ్రీ లక్ష్మీశ స్పష్టం చేశారు. ఉత్సవాల్లో సామాన్య భక్తులకు పెద్దపీట వేయడం జరుగుతుందని, అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుందన్నారు. భక్తుల ప్రవేశ ద్వారాలు, బయటకు వెళ్లే మార్గాలు ప్రణాళిక ప్రకారం సరైన విధంగా ఉండేలా, ఆధ్యాత్మిక శోభతో అలంకరణ ఉండేలా కలెక్టర్ శ్రీ లక్ష్మీశ సూచనలు చేశారు. కలెక్టర్ వెంట ఆలయ కార్యనిర్వహణ అధికారి సీనా నాయక్, పోలీసు అధికారులు రామకృష్ణ, దుర్గారావు, ఆలయ ఇంజనీర్లు KVSR Koteswararao, Rambabu, ఇతర ఇంజనీరింగ్ సిబ్బంది ఉన్నారు.